తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి తాజాగా ఒక షాక్ ఇచ్చిందా ఒక ఫ్యాక్ట్ చెక్. అదేంటి అంటే ఆ fact check sheet, fact sheet అనాలి దీన్ని. చింతామోహన్ గారు విడుదల చేశారు దీన్ని. గ్రౌండ్ లెవెల్లో అసలు ఎలా ఉంది ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత ఉందా, సానుకూలత ఉందా ఈ 15 నెలల పాలన మీద? ఆయన చెప్తున్న దాన్ని బట్టి భారీ వ్యతిరేకతే మూటగట్టుకున్నారు. అంత అనుకూలత సానుకూలత అయితే ఏమీ లేదు అనేది. పైకి మాత్రం ఆల్ is well అనే మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. గ్రౌండ్ లెవెల్లో ఏముందో తెలుసుకోండి అనేది. ఎందుకంటే ఏపీలో కూటమి పనితీరు బాగుంది అన్నదంతా పై పై గ్రాఫే అంటున్నారు. ఆయన ఎవరో కాదు, చింతామోహను, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. ఆయన తనదైన తీరులో ఒక ఫ్యాక్ట్ షీట్ ఇది అంటూ బయట పెట్టారు. అంతేకాదు గ్రౌండ్ లెవెల్లో కూటమి పట్ల పూర్తి వ్యతిరేకత ఉంది అని కూడా ఒక బాంబు లాంటి వార్త అయితే పేల్చారు. Chandrababu ప్రభుత్వం మీద కేవలం 15 నెలల వ్యవధిలోనే పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది అనేది ఆయన ఒక రిపోర్టు బయటపెట్టారు. ఏ వర్గం కూడా సంతోషంగా లేదట. కూటమి పాలనలో ఎవరికి వారు బాధలే పడుతున్నారని చెప్తున్నారు. అంతేకాదు కూటమిలో కుమ్ములాటలు స్టార్ట్ అయిపోయినాయి అనేది గ్రౌండ్ లెవెల్లో చాలా స్పష్టంగా కనిపిస్తోందట. పై స్థాయిలోకి కూడా అవి వచ్చేసాయి అనేది మొన్న అసెంబ్లీలో తేలిపోయింది. ఐక్యత లేని పార్టీలు కూటమి కట్టి మేము కలిసి ఉంటున్నాము అని చెప్పిన లోపల సీన్ అయితే అలా లేదని అంటున్నారు. దానివల్లనే అసెంబ్లీలో కూడా కొన్ని సన్నివేశాలు వేరుగా ఉన్నాయని చెప్పుకొస్తున్నారు. ప్రజా సమస్యలు చెప్పుకోవాల్సిన చోట అనవసరమైన మాటలు మాట్లాడారు అంటూ మండిపడ్డారు. అంతేకాదు ఏపీలో కూటమి గెలుపు మీద కూడా ఆయన ఒక అతిపెద్ద డౌట్ అయితే వ్యక్తం చేశారు. ఈవీఎంల మీద తమకు అనుమానాలు ఉన్నాయని కూడా చింతామోహన్ అభిప్రాయపడ్డారు. ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినట్లు సందేహాలు అయితే ఉన్నాయని చెప్పుకొస్తున్నారు. ఇక 15 ఏళ్ల సీఎం అని చెప్పే బాబు సొంత నియోజకవర్గానికి ఏం చేశారు? ఒక్క ఉద్యోగం కాదు కదా, ఇడ్లీ కొట్టైనా పెట్టించగలిగారా అని నిలదీశారు. దళితుల మీద ప్రేమ అంటున్న బాబు సీఎం కుర్చీ 2 ఏళ్ల పాటు వారికి ఇవ్వాలి అనే ఒక కొత్త డిమాండ్ను చింతామోహన్ తెర మీద తీసుకొచ్చారు. మొత్తం మీద బాబు పాలనలో ఏమీ లేదు అని అంతా అన్హ్యాపీ అంటూ తన సర్వేని బయటపెట్టాడు ఈ పెద్ద ఆయన. మరి దీని మీద కూటమి ఏ మేరకు స్పందిస్తుంది అనేది చూడాల్సిన అంశం.